ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మేష రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం రాత్రికి రాత్రే ఇలా జరగబోతుంది, మరి అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో ఈ యొక్క సంఘటన కారణంగా చోటు చేసుకోబోతున్నాయి, ఇక రేపటి రోజున మీకు జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి పరిహారాలను మీరు పాటించవలసి ఉంటుంది. అదేవిధంగా రేపటి రోజున మనం గమనించినట్లయితే మీరైతే మిశ్రమమైనటువంటి ఫలితాలను అయితే అందుకోబోతున్నారండి. ఆ యొక్క ఫలితాలు అనేవి మీ యొక్క జీవితంలో ఏదైనా మార్పులు తీసుకురాబోతున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మేష రాశి అనేది రాశిచక్రంలోని మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మేషరాశి వారికి అధిపతి కుజుడు. ఇక ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను అలుగు కలిగి ఉంటారు అని చెప్పాలండి. ఇక స్నేహితులను వెనకంజ వేయకుండా ఎప్పుడూ కూడా కాపాడేటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఇక మీరు అయితే చాలా నెంబర్ వన్గా మారబోతున్నారండి. మీకు ఎదిగే సత్తా అనేది ఉంది. దైవశక్తి అనేది కూడా మీకు చాలా తోడుగా ఉంది అండి. అదృష్టము అనేది ఏ రూపంలో వచ్చినా కానీ మీకు లక్కు అనేది బ్రహ్మాండంగా మారిపోబోతుంది. మీరు రెడీగా ఉండండి. మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. కంటికి కనిపించినటువంటి ఒక శక్తి స్వరూపం మిమ్మల్ని నడిపిస్తుంది. ఇది అంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది, అసలు ఏ విధమైన మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కష్టాన్ని నమ్ముకున్నటువంటి వారికి అయితే మేలు జరుగుతుందండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అయితే ఖచ్చితంగా ఈ యొక్క రాశి వారికి అతి శుభమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతుంది అని చెప్పాలి. ఇక మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి సమయం అయితే మీకు ఇప్పుడు రానే వచ్చింది అనే చెప్పాలి. ఇక మీరు ఏ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితమో తెలియదు కానీ ఇప్పుడు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు రాత్రికి రాత్రే ఈ విధంగా జరగబోతుంది. ఇక ఈ రోజు రాత్రి ఒక దైవశక్తి వల్ల డబ్బు అనేది మీకు చేతికి పుష్కలంగా అందబోతుంది. మీరు లక్ష్మీ పుత్రులుగా మారబోతున్నారు. ఇక మీ కన్నిటికి ఇక ఫుల్ స్టాప్ అనేది పెట్టేసేయండి. ఇక ఈ యొక్క రాశి వారికి అదృష్టము అనేది ఇప్పుడు ప్రారంభం కాబోతుంది, గుర్తు పెట్టుకోండి. ఇక ఈ రోజు రాత్రి నుండే మీ యొక్క జీవితంలో ఒక కొత్త మలుపుని అయితే ఖచ్చితంగా మీరు చూడబోతున్నారు. దీనికి మూల కారణం ఎవరా అని మీరు ఆలోచిస్తున్నారా? దీనికి మూల కారణం మీరు నిత్యము కూడా పూజించేటువంటి ఆ యొక్క దైవశక్తే. ఇన్ని రోజులు మీ యొక్క సమస్యలకు తగినటువంటి ప్రతిఫలము ఏ విధమైనటువంటి దైవం ముందు కావాలి అని కోరుకున్నారో ఆ యొక్క దైవం మీ యొక్క సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించడానికి ఇప్పుడు మీ ముందుకు దిగి రాబోతుంది. ఆ దైవశక్తియే దుర్గాదేవి. ఆ తల్లిని ఎవరైతే మనసారా పూజిస్తూ ఉన్నారో ఆ తల్లి ఇప్పుడు మీ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చి మీ యొక్క శక్తికి తోడు కాబోతుంది, మీ యొక్క అదృష్టానికి తోడు కాబోతుందండి. ఆ తల్లికి మీరు ఎన్ని కృతజ్ఞతలు చెప్పుకున్నా కూడా తక్కువే అని చెప్పాలి. ఇక మీరు ఎన్నడూ కూడా ఊహించినటువంటి మార్పులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. వెయ్యి రెట్ల శక్తితో ఈ యొక్క రాశి వారికి మహాయోగము అనేది కలగబోతుంది. ఇక వెయ్యి రెట్ల శక్తితో ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు మహారాజయోగము అనేది ఆసన్నం కాబోతుంది. మరి ఇది అంతా ఎలా సాధ్యము అంటే ఆ తల్లి యొక్క దయ. ఇక ఈ టైంలో గ్రహాల యొక్క అనుకూలత అంతా కూడా మీకు అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఇక మీరు ఈ టైంలో ఎటువంటి అంటే ఏ పనిని ప్రారంభించినా కూడా అది విజయ కిరీటాలకు ఖచ్చితంగా చేరుకుంటుంది. ఇక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం గమనించినట్లయితే మీరు ఏ పనిని మొదలుపెట్టినా కానీ మీకు దాన్ని గుర్తు చేయడం ఆ యొక్క దైవం యొక్క వంతు. ఇక మీ యొక్క వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా కోర్టు సమస్యలు, సంతాన సమస్యలు ఎదుర్కొనేటువంటి వ్యక్తులు ఇక మీకు మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక ప్రతి సమస్య కూడా ఇప్పుడు దాని నుండి ఒక విముక్తి, అదే విధమైనటువంటి దానికి తగినటువంటి బదిలింపును మీరు చూడబోతున్నారు. ఇంతవరకు మీరు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి రాజయోగం అనేది మీకు కలగబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి పని కూడా ఫలించబోతుంది. ఇక మీరు వెనుదిరుగు చూసేటువంటి అవసరాలు అయితే కూడా లేవండి. ఇక అంతటి అఖండమైన అదృష్టము అనేది మీకు కలగబోతుంది. ఎందుకంటే ఆ యొక్క దుర్గాదేవి మీ యొక్క సకల కారణాలకు ఆయుష్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి మహాయోగం మీకు కలిగించబోతుంది. మీరు చేసేటువంటి మంచి పనుల కారణంగా ఆ యొక్క లక్ష్మీదేవి కూడా ఆ యొక్క అమ్మవారి రూపంలో ఇప్పుడు మీ వద్దకు చేరుకోబోతున్నారండి. మీరు సిద్ధంగా ఉండండి. మిమ్మల్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు ఏ పని చేసినా కూడా మీరు విజయ కిరీటాలను అయితే ఖచ్చితంగా అందుకోబోతున్నారు. ఇక ఈ యొక్క రాశి వారికి కుటుంబ పరంగాను ఆర్థిక పరంగా అన్ని సమస్యలు కూడా మీ నుండి దూరం కాబోతున్నాయండి. ఇక మీరు అయితే దుర్గాదేవి పారాయణంతో పాటు విష్ణు సహస్ర నామ పారాయణం కూడా ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ఖచ్చితంగా మీరు చక్కటి ఫలితాలను అయితే అందుకోగలుగుతారు. ఇక అదేవిధంగా మీరు అయితే ఈరోజు మిమ్మల్ని నిరాశ నిస్పృహలు అనేవి లోబరుచుకోకండి. ఈరోజు ఆ యొక్క మూలధనం అనేది సంపాదించుకోగలుగుతారు. మొండి బకాయిలు సైతం వసూలు చేసుకోగలుగుతారండి. లేదంటే కొత్త ప్రాజెక్టుల కోసం, నిధుల కోసం మీరు అయితే కొత్త ప్రయాణాలు, కొత్త ఒడిదుడుకులు, కొన్ని చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా ఎదుర్కొనేటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయండి. ప్రేమ, స్నేహ బంధాలు అనేవి ఖచ్చితంగా ఎదురవుతాయి. ఇక మీ యొక్క గ్రహచలన రీత్యా అతి ప్రీతికరమైనటువంటి అధికారాన్ని కలిసేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయండి. ఆఫీసులో ఈరోజు మీకు శుభవార్త అయితే అందవచ్చు. ఇక మీరు అయితే ఈ రోజున బాగా ఉత్తమమైనటువంటిదిగా చేయాలని ఇక మీ యొక్క నిజ లక్షణాలు అనేవి మరుగుపరుస్తారు. ఇక స్వర్గం భూలోకం మీదే ఉందని ఈరోజు మీ యొక్క జీవిత భాగస్వామి ఈరోజు మీకు తెలియజేయనుంది. ఇక మీ యొక్క వృత్తిపరంగా మీ యొక్క నైపుణ్యము అనేది మిమ్మల్ని పరీక్షిస్తుందండి. ఇక ఈరోజు మంచి ఫలితాలు ఇవ్వడం కోసం ఏకాగ్రతతో మీ యొక్క పరిశ్రమలు అనేవి కొనసాగించాలి. ఇక మీ ఇంట మీ అంటే మీ ఇంటి గురించి మదుపు అనేది చేయడం లాభదాయకంగా ఉంటుందండి. ఇక శ్రీమతితో తగినటువంటి సంభాషణలు సహాయాలు మీ యొక్క బంధాన్ని బలోపేతం చేస్తాయి. ఇక మీ యొక్క ఆఫీసులో మీ యొక్క సీనియర్ల నుండి వచ్చేటువంటి మీకు సపోర్టు మెచ్చుకోలుతనంగా ఉంటుందండి. అవి మీ యొక్క నైతిక బలాన్ని నమ్ముకొని నమ్మకాన్ని పెంచుకోగలుగుతాయి. ఇక ఈ రోజు అయితే మీ కొరకు మీరు సహాయాన్ని కేటాయించుకోగలుగుతారు, సమయాన్ని కేటాయించుకోగలుగుతారండి. కానీ కొన్ని కొన్ని అత్యవసర కార్యాలయాల వలన, పనుల వలన మీ యొక్క ప్రణాళికలు విఫలీకృతం అయితే చెందుతాయండి. ఇక మనసు అంటే మన యొక్క మనస్పర్ధలను అన్నిటినీ కూడా పక్కన పెట్టి మీ యొక్క జీవిత భాగస్వామి వచ్చి మీ ఒళ్ళో వాలితే ఈ యొక్క జీవితం అంతా కూడా నిజంగా ఎగ్జైట్మెంట్గా మారనుంది. ఇక ఈరోజు మీరు పాటించవలసినటువంటి ఒక చిన్న పరిహార విషయానికి వస్తే, సంతృప్తికరమైనటువంటి కుటుంబ జీవితాన్ని సంపాదించుకోవడానికి కుక్కలకు, ముఖ్యంగా నల్ల కుక్కలకు అయితే మీరు అయితే పాలు అయితే పోయండి. దీనివల్ల మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి కలహాలు, సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా మీ నుండి అయితే దూరము అవుతాయి. ఇక ఈరోజు అయితే మీ యొక్క నాన్నగారు మిమ్మల్ని ఆస్తిలో వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చునండి. కానీ కృంగిపోకండి. ఆస్తులు మనసును మొద్దుబారే విధంగా చేస్తాయి. కానీ అది మీకు అందకపోవడం అనేది దాన్ని బలోపేతము అనేది చేస్తుందండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా కూడా లోతుగా ఆలోచించి మామూలుగా అంటే మూలాలు అనేవి పూర్వాపరాలు అన్నీ కూడా మరిన్ని తెలుసుకోండి. ఈ యొక్క విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందుగానే నిపుణులు, అనుభవజ్ఞుల యొక్క సలహాలు అయితే మీరు ఖచ్చితంగా పొందవలసి ఉంటుంది. ఇతరులు మరిపించేటువంటి మీ యొక్క గుణము అనేది మెప్పును పొందేటువంటి మీ యొక్క స్వార్థతో రికార్డులను తీసుకువస్తుంది. ఇక మీ యొక్క ప్రేమ ప్రయాణం మధురముగానే ఉంటుంది, కానీ కొద్ది కాలం మాత్రమే. భాగస్వామ్య ప్రాజెక్టులు అయితే సానుకూలమైనటువంటి ఫలితాల కంటే వ్యతిరేక ఫలితాలను మరిన్ని సృష్టిస్తాయండి. వ్యతిరేకించి ఎవరినో మిమ్మల్ని అలుసుగా అంటే తీసుకునేందుకు మీ పైన వేరే కోపంగా కూడా ఉంటారు. ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మీకు మీ కొరకు ఈరోజు చాలా సమయం అయితే కేటాయించడం జరుగుతుందండి. మీరు ఈ యొక్క సమయాన్ని మీ కోరికలు తీర్చుకోవడానికి, పుస్తక పఠనము, మీకు ఇష్టమైనటువంటి పాటలు వినడానికి ఈ యొక్క సమయాన్ని అంతా కూడా వాడుకుంటూ ఉంటారు. ఇక మితిమీరినటువంటి ఆకాంక్షలు ఈరోజు మీ యొక్క వైవాహిక జీవితంలో చిన్న చిన్న కలతలకు కూడా దారితీసే విధంగా కొన్ని కొన్ని సందర్భాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇట్టి సమయంలో సానుకూలమైనటువంటి ప్రభావాలే ఎదుర్కొనేందుకు మీరు అయితే ప్రయత్నించండి. ఇక అదేవిధంగా ఇతరుల యొక్క అవసరాలు అనేవి మీ యొక్క కోరికతో ముడిపడి ఉండడం వలన కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క భావాలను పట్టి ఉంచుకోండి. అలాగే రిలాక్స్ అవ్వడానికి అవసరమైనటువంటి అన్నీ కూడా చేయండి. ఇక ఈరోజు ఎవరైతే కొన్న స్థలాల్ని అమ్మాలి అనుకుంటున్నారో వారికి మంచిగా కొనేవారే దొరుకుతారండి. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఆహ్లాదకరమైనటువంటి అద్భుతమైనటువంటి సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథుల ప్రవాహంలాగా వచ్చేస్తారండి. గత కాలపు సంతోషకరమైనటువంటి జ్ఞానాలను మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. కొత్త అంటే కొత్త ప్రతిపాదనలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. కానీ ఏ విధమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోకండి, తెలివైనటువంటి పని కాదు. ఇక మీ చుట్టూ ఉన్నటువంటి వారు అందరూ కూడా దూరంగా ఈరోజు ఒక ప్రశాంతకరమైనటువంటి చోటికి మీరు వెళ్తారండి. పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈరోజు అంతా కూడా లక్కీగా భావించుకోగలుగుతారు. ఇక కొంతమంది ఏంటంటే మీరు వయసు మీరారు కనుక కొత్తవి ఏమీ కూడా నేర్చుకోలేరు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది మీ యొక్క సత్యదూరం అండి. ఏంటంటే మీకు గల ఒక అంటే సునిశ్చితమైనటువంటి చురుకైనటువంటి మేధాశక్తితో మీరు ఏకాగ్రతతో ఏ విషయాన్ని అయినా కూడా ఇట్టే నేర్చుకోగలుగుతారు. ఇక ఈ రోజు అయితే మీ యొక్క మనసుకు బాగా దగ్గరైనటువంటి వారితో గొడవలు జరిగేటువంటి అవకాశం అయితే ఉందండి. దీనివల్ల మీరు న్యాయస్థానం మెట్లు కూడా ఎక్కవలసినటువంటి పరిస్థితులు అయితే ఎదురవుతాయి. దీనివల్ల మీరు కష్టపడి పనిచేసినటువంటి సంపాదన ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇక గృహస్థ జీవితము ప్రశాంతంగాను ప్రశంసారంగాను ఉంటుంది. ఇక మీ యొక్క ప్రేమ ప్రయాణం మధురమే కానీ కొద్ది కాలం మాత్రమే. ఈ పనిలో అన్ని విషయాలు కూడా ఈరోజు సానుకూలంగా కనిపిస్తాయి. రోజంతా కూడా మీ మూడ్ని చాలా బాగా ఉంటుందండి. ఇక ఏ రోజు కూడా మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజు అనే చెప్పాలి. ఇక మీ యొక్క మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు అయితే రూపొందించుకోగలుగుతారు. అయినప్పటికీ కూడా సాయంత్రము చుట్టాలు రావడం వల్ల మీ యొక్క ప్రణాళికలు మొత్తం కూడా వృధా అవుతాయి. ఇక ఈరోజు మీరు చేసినటువంటి పనులు అన్నీ కూడా మీరు అనుకున్నట్లుగానే సాగిపోవచ్చు. కానీ మీరు మాత్రం ఈరోజు బెటర్ ఆఫ్తో చక్కని సమయాన్ని అయితే ఖచ్చితంగా గడపగలుగుతారు.